కాకినాడ రూరల్ ఇంద్రపాలెం గ్రామంలో మన ఊరు మన బాధ్యత స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే జయంతిని పురస్కరించుకొని పూలే విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బాల్య వివాహాలు, అవిద్య, అస్పృశ్యతపై పోరాడిన ధీర వనిత సావిత్రిబాయి పూలే అని అన్నారు. స్త్రీల ప్రగతి కోసం, మూఢనమ్మకాల నిర్మూలన కోసం జీవితమంతా ఆమె దారపోశారని అన్నారు. పద్దెనిమిది వందల ముప్పై ఒకటి జనవరి మూడున మహారాష్ట్రలో సతారా జిల్లాలో జన్మించిన సావిత్రిబాయి పూలే కుల మతాలకు అతీతంగా సమాజాన్ని ప్రేమించిన ఉదార స్వభావి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇంద్రపాలెం పంచాయతీ కార్యదర్శి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
Back side.
కాకినాడ రూరల్ మండలం ఇంద్రపాలెం గ్రామం జడ్పీ స్కూల్ సెంటర్లో పూలే సావిత్రిబాయి పూలే విగ్రహానికి ఈరోజు పూలమాల వేసి నూట తొంభై నాలుగవ జయంతి వేడుకలు జరుపుకోవడం జరిగింది. సావిత్రిబాయి పూలే ఆవిడ జీవిత చరిత్ర కానీ, అలాగే పూలే గారి సతీమణి అయినటువంటి సావిత్రిబాయి పూలే మొట్టమొదటి మహిళా టీచర్గా ఉన్నారు. ఆవిడ ఆ రోజుల్లో అనేక ఇబ్బందులు పడుతూ మహిళలకి విద్య ఉండాలి, మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కారం కావాలి అన్నట్లయితే మహిళలకి విద్యాబోధన జరగాలని చెప్పి ఆ రోజున మహిళలకి విద్య చెప్పడానికి వెళ్ళే సందర్భంలో అనేక మంది ఆ రోజుల్లో మహిళలు బయటికి రావడం ఏంటి, మహిళలు విద్య నేర్చుకోవడం ఏంటి అని చెప్పి ఆవిడ ప్రయాణిస్తున్న రోడ్డులో పేడ నీళ్ళు వేయడం కానీ, ఆవిడ మీద అనేక ఆరోపణలు చేయడం కానీ జరిగేది. కానీ పూలే గారు కానీ సావిత్రిబాయి పూలే సావిత్రిబాయి పూలే గారు కానీ ఆ రోజు ఇట్లాంటి ఏమీ పట్టించుకోకుండా ఆవిడ మహిళల్ని చైతన్యవంతులు పరిచయం చేయడం కోసం ఆవిడ విద్యా బోధనలు చెప్పడం జరిగింది. కాబట్టి ప్రపంచంలోనే ఈరోజు మహిళా బోధకురాలుగా సావిత్రిబాయి పూలే ఉన్నారు. కాబట్టి ఆవిడ నూట తొంభై నాలుగవ జయంతి వేడుకలు జరుపుకోవడం మా గ్రామంలో చాలా ఆనందం.